నమస్కారం, MCN news కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. వైఎస్ఆర్సీపీ నాయకులు కోటి సంతకాలు అని అంటున్నారు. ఎవరైనా కాలేజీ విద్యావంతులు ఏమైనా సంతకాలు చేశారా, లేక మీ కార్యకర్తలు సంతకాలు చేశారా అని ప్రశ్నించిన పుంగనూరు టీడీపీ నాయకులు. బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ వద్ద ఈచర్ వెహికల్ క్యాబిన్లో చెలరేగిన మంటలు. అర్ధరాత్రి 3 గంటల సమయంలో హుటాహుటిన వచ్చి మంటలు ఆర్పిన పలమనేరు ఫైర్ స్టేషన్ సిబ్బంది. వార్తల్లోని వివరాలు. పీపీపీలపై నిన్నటి రోజు వైసీపీ వాళ్లు రాద్ధాంతరం చేయడం జరిగిందని, పీపీపీ వలన భవనాలు కావచ్చు, విద్య, వైద్యం త్వరగా అందుబాటులోకి వస్తాయని పుంగనూరు టీడీపీ నాయకులు తెలియజేశారు. మీరు కోటి సంతకాలని అంటున్నారు కదా, ఎవరైనా కాలేజీ విద్యావంతులు ఏమైనా సంతకాలు చేశారా, లేక మీ కార్యకర్తలు సంతకాలు చేశారా అని ప్రశ్నించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మీరు ప్రజల్ని ఎంత మభ్యపెట్టినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, ఎందుకంటే మీరు మీ పార్టీలో గెలిచిన వారెవరు అసెంబ్లీకి వెళ్లి అక్కడ చర్చలు జరపవచ్చు కదా, ఏదైనా సమస్యకు పరిష్కారం దొరుకుతుందని అన్నారు. శాసనసభ్యులు 11 మంది మీ పార్టీకి చెందిన వారెవరు అసెంబ్లీకి వెళ్లారు, ఇక్కడ రోడ్లపైకి వచ్చి మాట్లాడటం తప్ప ఏమీ చేయలేదన్నారు. అసెంబ్లీకి వెళ్లి చర్చలు జరిపిన తర్వాత రోడ్లపైకి వస్తే బాగుంటుందని మేము తెలియజేసుకుంటున్నామని అన్నారు. మీ నాయకుడు అమరావతిలో ఇల్లు నిర్మించుకుని అమరావతే ప్రజా రాజధాని అని ప్రజలను నమ్మించి అధికారం వచ్చిన తర్వాత 3 రాజధానులని ప్రజలను మోసగించినట్లు కాదా అని తెలియజేస్తున్నామన్నారు. చంద్రబాబు నాయుడు అనుకున్న పనిని పూర్తి చేయగల శక్తి సామర్థ్యం ఉన్న నాయకుడని నమ్మకం ఉందన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయనకు తోడు ఉన్నంతకాలం రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంలో ముందుకు వెళ్తోందని అన్నారు.
నిన్నటి రోజు ఈ పీపీపీల పైన వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. కనీసం పీపీపీ విధానం అంటే కూడా వాళ్లకు కనీసం తెలియదు. ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్తో వైద్య కళాశాలలు నిర్మించడం, పేదలకు ఉచిత విద్యా వైద్యం అందించడం వంటిదన్నమాట. వీళ్ళేదో మేము 17 కాలేజీలు తెచ్చేసినాము అని అంటా ఉన్నారు. అవి మీ స్వలాభం కోసం తెచ్చుకున్నారు. ఎందుకంటే ఒక్కొక్క మంత్రి ఒక్కొక్కటో లేదా ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్కటో కబ్జా చేసుకోవాలనే ఉద్దేశంతో తెచ్చుకున్న కాలేజీలు అవి. వాటిని మీరు గత ప్రభుత్వంలో ప్రజావేదికను చంద్రబాబు నాయుడు నిర్మించినాడు అనేసి కూల్చివేయడం జరిగింది. కానీ మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూల్చలేదు. వాటిని ఏ విధంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన ఈ పీపీపీ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వ ప్రైవేటు పరంగా ప్రభుత్వాన్ని ప్రైవేటు పరంతో అనుసంధానం చేసి ఒక పార్ట్నర్షిప్గా మన రాష్ట్రంలోనే కాదు, మన పక్క రాష్ట్రమైన కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, చాలా కాలేజీలు చాలా ఆసుపత్రుల్లో ఉన్నాయన్నమాట. అవి ఒకసారి మీరు చూసుకోవాలా. ఎందుకంటే కోటి సంతకాలు అని చెప్పినారు. ఎక్కడైనా విద్యావంతులు ఏమైనా పెట్టారా, మేధావులు ఏమైనా పెట్టారా ఆ కోటి సంతకాలు? లేదు, మీ కార్యకర్తల చేత మాత్రమే పెట్టించుకున్న సంతకాలు అవి.
ఏ కాలేజీలో అయినా ఏ విద్యావంతులైనా కానీ ఎవరైనా కానీ పెట్టారా అంటే లేదు, మీ కార్యకర్తలు పెట్టిన సంతకాలు ఆ కోటి సంతకాలు. ఎందుకంటే మీరు విశాఖపట్నంలో 90 పైసలకే భూములు ఇస్తామన్నారు, సుమారు ఒక్కొక్క ఎకరా 50 కోట్లు 100 కోట్లు అంటున్నారు. అది మీ ప్రభుత్వంలో అయితే ఇసుకను కూడా దోచుకుని తిన్న ఘనత మీది. మా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఒక వ్యవస్థకి భూములు ఇస్తే వాళ్ళు ఇమ్మీడియట్లీ దాన్ని అభివృద్ధి చేసి కొన్ని కంపెనీలు వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్న ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతూ ఉందే కానీ ఆయన స్వలాభానికైతే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం లేదు. అదేవిధంగా మీరు మాట్లాడే తీరు ఏ విధంగా ఉంది అంటే చంద్రబాబు నాయుడు ఏదో కోట్లు దోచుకుంటున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు కోట్లు దోచుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు 2014లో రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి అయిన తరువాత అమరావతి రాజధానికి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి 33,000 ఎకరాల భూములు ఇచ్చారు. అదే మీ 5 ఏళ్ల ప్రభుత్వంలో 33 సెంట్లు ఏమైనా రైతులు మిమ్మల్ని నమ్మి ఇచ్చారా? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో నేను ఇల్లు కట్టుకుంటా ఉన్నా, ఇదే ప్రజా రాజధాని అని చెప్పి ప్రజలను మోసం చేసి మాయ చేసి అధికారంలోకి రావడం జరిగింది. కానీ అలాంటి మోసాలు ఇప్పుడు మీరు మళ్ళీ చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ముఖ్యంగా ఇంకో విషయం, ఈ ప్రజలు మిమ్మల్ని 11 మంది ఎమ్మెల్యేలు గెలిపిస్తే మీరు అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజల్లోకి ఎందుకు వస్తున్నారు అని అంటున్నా. మీకు గన సిగ్గు మానం ఉంటే అసెంబ్లీకైనా వెళ్ళండి, చర్చలు పరిష్కారం చేసుకోండి. లేదంటే మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసైనా కూడా మీరు ప్రజల్లోకి రండి అని కూడా మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాజధాని 33,000 ఎకరాలు చాలదు అంటే కూడా మళ్ళీ భూములు ఇచ్చేదానికి రైతులు స్వచ్ఛందంగా వస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న నమ్మకం. మీ పైన నమ్మకం లేక ప్రజలు మీకు 11 సీట్లకే పరిమితం చేశారు. ఆ సీట్లను సింగిల్ డిజిట్లకు తీసుకుని రావద్దండి అని కూడా మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నాము. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అని చెప్పట్లేదు. ఈ పొద్దు ఎంపీలు పోయి మీ వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఎందుకు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు? అక్కడ మీకు ప్రతిపక్ష హోదా ఉందా? లేదు కదా. అక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు? అదేవిధంగా అసెంబ్లీకి వెళ్ళండి, అక్కడ మీ సమస్యలు ఏమున్నాయో చెప్పండి అని కూడా మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. మా ప్రభుత్వం పైన ఏమంటే అవి మాట్లాడద్దండి, ఎందుకంటే ప్రజలు మీకు బాగా బుద్ధి చెప్పారు. మళ్ళీ మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. దయచేసి మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. దాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. మీరు అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ప్రజల్లోకి రావాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు పరుగులు తీస్తూ ఉన్నాయి. దీన్ని ఆపడం మీ తరం కాదు అని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్.
బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ రోడ్లో చెన్నై నుండి ముల్బాగల్ వైపు వెళ్తున్న ఈచర్ క్యాబిన్లో మంటలు చెలరేగడంతో హుటాహుటిన డ్రైవర్, క్లీనర్ ఇద్దరు వ్యాన్ల నుంచి దూకేశారు. వెంటనే పలమనేరు ఫైర్ స్టేషన్ సిబ్బందికి ఫోన్ చేయగా అర్ధరాత్రి 3 గంటల సమయంలో ఫైర్ స్టేషన్ సిబ్బంది హుటాహుటిన వచ్చి మంటలు ఆర్పారు. చెన్నై నుండి ముల్బాగల్ వైపు వెళ్తున్న ఈచర్ మొగిలిఘాట్లో క్యాబిన్లో మంటలు చెలరేగడంతో హుటాహుటిన డ్రైవర్, క్లీనర్ ఇద్దరు వ్యాన్ల నుండి దూకేశారు. వెంటనే పలమనేరు ఫైర్ స్టేషన్ కి ఫోన్ చేయగా అర్ధరాత్రి 3 గంటల సమయంలో ఫైర్ స్టేషన్ సిబ్బంది హుటాహుటిగా వచ్చి మంటలు ఆర్పారు. ఈచర్లో ఎంటీ టమోటో ట్రేలు లోడ్ వేసుకుని ముల్బాగల్ వైపు వెళ్తున్నట్లు ఫైర్ సిబ్బంది head constable Suman, fire officer Manohar, fire సిబ్బంది తెలిపారు.
నా పేరు సి సుమన్, పలమనేరు ఫైర్ స్టేషన్లో లీడింగ్ ఫైర్మెన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఉదయం సుమారు 3 గంటల సమయంలో మొగిలి ఘాట్లో ఈచర్ వెహికల్ ఫైర్ అవుతుందనేసి యువరాజ్ ప్రసాద్ అనే వ్యక్తి ఫోన్ చేసి తెలపడమైంది. మేము మా సిబ్బంది హుటాహుటిన మా వెహికల్లో బయలుదేరి ఫైర్ స్పాట్కి చేరుకోవడం జరిగింది. అక్కడ మండుతున్న వెహికల్ AP 28 U 7887 అనే వెహికల్, ఎంటీ వెహికల్, అంటే టమాటా బండ్లతో లోడ్కి వెళ్తున్నటువంటి వెహికల్, బంగారుపాలెం టు మొలకచెరువు వయా వెళ్తున్నటువంటి వెహికల్ని ఫైర్ అవుతుండగా మా సిబ్బంది మేము కలిసి మా వాటర్ ట్యాంక్లో ఉన్నటువంటి వాటర్ని యూజ్ చేసి పూర్తిగా మంటలను అదుపు చేయడం జరిగింది. యజమాని ప్రకారం వెహికల్ యొక్క వర్త్ 19 లక్షలని తెలుపుతున్నారు. మా అంచనా ప్రకారం ఒక 9 లక్షల వరకు లాస్ అయి ఉంటుందనేసి మా అంచనా వేస్తున్నాము. అది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. వెహికల్ యొక్క డ్రైవరు బాలాజీ అనే డ్రైవర్ ఉన్నాడు. వెహికల్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి ప్యానల్ బోర్డులో నుండి స్మోకు ఫైర్ రావడంతో వెహికల్ని సైడ్గా పార్క్ చేసి తను వెహికల్ నుండి దుంకి పారిపోయినట్లు తెలిపినాడు. ఈ అగ్ని ప్రమాదంలో ఎవరికి ప్రాణ నష్టం కానీ జరగలేదు. ఆస్తి నష్టము అంచనా వేయాల్సి ఉంది. తదుపరి వివరాలను విచారణ చేసి తర్వాత తెలియపరుస్తాం.
ప్రముఖ సంగీత గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మి భారతీయ సంగీత ప్రపంచంలో మకుటం లేని మహారాణిగా వెలుగొందారని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. ప్రముఖ గాయని సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి 21వ వర్ధంతి సందర్భంగా తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో ఉన్న వారి విగ్రహానికి రాయలసీమ రంగస్థలి కళాకారులు, సంగీత ప్రియులు, కూటమి నాయకులు గుండాల గోపీనాథ్, రుద్రకోటి సదాశివం, చిత్తారపు హనుమంతరావు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగీత ప్రపంచంలో మకుటం లేని మహారాణిగా వెలుగొందిన ఎంఎస్ సుబ్బలక్ష్మి తిరుమల శ్రీవారి సుప్రభాతాన్ని తన గానామృతంతో ఆలపించారని గుర్తు చేశారు.
నేటికి ఆమె పాడిన సుప్రభాతం గాత్రంతోనే శ్రీవారిని మేల్కొల్పడం జరుగుతుందని వివరించారు. అలాంటి మహాసంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మిని స్మరించుకోవటం మన కర్తవ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నాయకులు రుద్రకోటి సదాశివం, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఫిలిం సొసైటీ భాస్కర్, బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు చిత్రపు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
సంగీత సరస్వతి ప్రముఖ గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మమ్మ గారి వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ప్రతినిధులు, అలాగే కళాకారులు, కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు ఆమె కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. మన తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన గాయని కూడా ఉన్నారు మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. ఎన్నో వేల కీర్తనలు వెంకటేశ్వర స్వామి మీద పాడి అందరి మన్ననలు పొందారు. అలాంటి మహాగాయని ఎంఎస్ సుబ్బలక్ష్మమ్మ గారు ఈరోజు మన మధ్య లేకపోయినా ఆమె కీర్తనలలో మనలో ఎప్పుడూ సజీవంగానే ఉంటారు. ఈరోజు ఆమె వర్ధంతి సందర్భంగా ఆమెకు ఘన నివాళి అర్పిస్తుంది.
కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమలలో అనేక ఘోరాలు జరిగాయని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. గురువారం ఉదయం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒక ప్రణాళిక ప్రకారం వైఎస్ జగన్పై కూటమి దాడి చేస్తోందని, సీఎం చంద్రబాబు వైఖరితోనే తిరుమలలో అపచారాలు జరుగుతున్నాయని, కూటమి నేతలు తప్పు చేసి వైఎస్ఆర్సీపీపై బురద జల్లుతున్నారంటూ భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
మేము అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు మా మీద విపరీతమైన బురద జల్లి హైందవ ధర్మానికి తూట్లు పొడుస్తున్నాము అన్న వివేచనను కూడా మర్చిపోయి రాజకీయ ప్రసంగాలు చేయటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని నిర్వీర్యం చేశాము అన్నటువంటి భ్రమలో పడి అదే ఆనవాయితీని అధికారంలోకి వచ్చిన తరువాత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అది వైకుంఠ ఏకాదశికి సంబంధించిన తొక్కిసలాటలు కావచ్చు, తిరుమల లడ్డూకు సంబంధించిన ఆరోపణలు కావచ్చు, పరకామణి కేసుకు సంబంధించిన విషయం కావచ్చును, కొత్తగా శ్రీవారి శాలువలకు సంబంధించిన వ్యవహారం కావచ్చును, అది ఏదైనా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఉద్దేశపూర్వకంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తే హిందూ ధర్మాన్ని, తిరుమల క్షేత్రాన్ని ఒక ఆయుధంగా వాడుకొని తద్వారా రాజకీయ లబ్ధి పొందవచ్చును అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఈ రోజు చేస్తున్నటువంటి ఆరోపణలే పదే పదే చేస్తూనే సంవత్సరంన్నర కాలంగా మరో 3.5 సంవత్సరాల పాటు ఎన్నికలు వచ్చేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ దెబ్బతీయటం కోసమని దీనిని పావుగా వాడుకునేటువంటి ప్రయత్నం నిరంతరాయంగా జరుగుతూనే ఉన్నది. ఏదైనా వాళ్ళ హయాంలో చేస్తున్నా వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులని సవరించుకోవాల్సింది పోయి, సరిదిద్దుకోవాల్సింది పోయి, ఆ సరిదిద్దుకునేటువంటి కార్యక్రమాలు చెయ్యకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే ఇవన్నీ కూడా జరిగాయి అన్నటువంటి ఆరోపణలు చేస్తూ ఒక్కదానికి కూడా రుజువుపరిచేటువంటి అంశాలు ఏవి కూడా చెయ్యకుండా నిరంతరము నేరుగా జగన్మోహన్ రెడ్డి మీదనే వేలు చూపిస్తూ ఎక్కుపెట్టి బాణాలు సంధిస్తూ రాజకీయ ప్రలోభం కోసమనే, పబ్బం కోసమనే మొత్తం ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. సరిగ్గా సంవత్సరం క్రితం రోజున వైకుంఠ ఏకాదశిన జరిగినటువంటి తొక్కిసలాటలో 6 మంది భక్తులు చనిపోయి 40 మందికి పైగా తీవ్రమైనటువంటి గాయాలైతే చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన తిరుపతికి వచ్చి వైకుంఠ ఏకాదశిని 10 రోజులు ఎవరు పెట్టమన్నారు, నేను భక్తులందరినీ కూడా అడిగినాను, భక్తులందరి దగ్గర నేను సమాచారం స్వీకరించినాను, వాళ్ళందరూ కూడా చెప్తున్నారు కొండ మీదనే ఉండి ఉంటే కేవలం ఏకాదశి ద్వాదశి ఈ 2 రోజుల పాటే, వైకుంఠ ఏకాదశి ద్వాదశి 2 రోజుల పాటు ఉంటే చాలా బాగుంటుంది దర్శనం అని చెప్పినారు. అది 35 గంటలైనా 50 గంటలైనా సరే మేము క్యూ లైన్లలో ఉండి ఆ ఎంత సమయమైనా వేచి ఉండి స్వామిని దర్శించుకుంటేనే మాకు ఆత్మతృప్తి కలిగేది. ఈ రకంగా 10 రోజులు ఎవరు పెట్టినారు, దీనికి ఆగమాలు ఎట్లా అనుమతించినాయి, నాకైతే ఆగమాలు తెలియదు, ఖచ్చితంగా దీన్ని 2 రోజులకు కుదిస్తాము అని పలికినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత బోర్డులోనే సాక్షాత్తు టీటీడీ చైర్మన్ గారే బోర్డులో తీర్మానం కూడా చేసి 2 రోజులకని, ఆ తర్వాత మొన్న మేము పీఠాధిపతుల నిర్ణయంతో 26 మంది పీఠాధిపతుల నిర్ణయంతో తీసుకున్నటువంటి ఆలోచన ఆ వైకుంఠ ఏకాదశి పర్వదినాలు 10 రోజులుంటాయి అన్న దానికి జడిసి రూటు మార్చిందెవరు, మాట మార్చిందెవరు? చంద్రబాబు నాయుడు గారు కాదా?
వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి దర్శనార్థం భక్తులకు ఆన్లైన్ టోకెన్ సేవలను టీటీడీ ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లు, క్యూ వ్యవస్థ, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలను సమగ్రంగా సమీక్షించేందుకు ఈరోజు తిరుపతి జిల్లా SP Subbarayudu, TTD vigilance and security officer Muralikrishna సంయుక్తంగా పర్యటించారు. శ్రీనివాస మంగాపురం ఆలయం, శ్రీవారిమెట్టు, అలిపిరి పాదాలు, టోల్గేట్ మొదలగు ప్రాంతాలు, క్యూ లైన్ ఎంట్రీ పాయింట్లు, పార్కింగ్ మరియు భక్తులు చేరుకునే ఇతర ప్రాంతాలను విస్తృతంగా పరిశీలించారు. పర్యటన సందర్భంగా వారు భక్తులకు అనుగుణంగా పోలీసు బందోబస్తు, సిబ్బంది నియామకం, ట్రాఫిక్ డైవర్షన్లు, పార్కింగ్ మార్గదర్శకాలు, అత్యవసర సేవలు, communication network, control room monitoring వంటి అంశాలపై సంబంధిత అధికారులతో సమగ్ర సమీక్షా సమావేశం నిర్వహించారు.
ప్రత్యేకంగా అదనపు సిబ్బందిని మొబిలైజ్ చేసి ఏవైనా అత్యవసర పరిస్థితులు తలెత్తినా వెంటనే స్పందించేలా ప్రత్యేక పర్యవేక్షణ బృందాలను సిద్ధంగా ఉంచాలని సూచించారు. భక్తుల భద్రత దృష్ట్యా మెట్టు మార్గాల్లో లైటింగ్, సీసీ కెమెరాలతో పాటు డ్రోన్ పర్యవేక్షణను కూడా ఏర్పాటు చేస్తున్నామని, అలాగే సంయుక్తంగా టీటీడీ పోలీస్ పెట్రోలింగ్ బృందాలు నిరంతరం పర్యవేక్షణ కొనసాగించాలని, అన్ని విభాగాల సమన్వయంతో ముందస్తు ఏర్పాట్లు పూర్తి చేయాలని పేర్కొన్నారు. సమీక్షలో శాంతి భద్రతలు అదనపు SP Ravi Manoharachari, AR Srinivasulu, east DSP Bhaktavatsalam, AR Chandrasekhar, విజిఓలు సురేంద్ర, గిరిధర్ మరియు అలిపిరి టీటీడీ అండ్ విజిలెన్స్ బృందాలు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వైఎస్ఆర్సీపీ నాయకులు కోటి సంతకాలు అని అంటున్నారు. ఎవరైనా కాలేజీ విద్యావంతులు ఏమైనా సంతకాలు చేశారా, లేక మీ కార్యకర్తలు సంతకాలు చేశారా అని ప్రశ్నించిన పుంగనూరు టీడీపీ నాయకులు. బంగారుపాళ్యం మండలం మొగిలి ఘాట్ వద్ద ఈచర్ వెహికల్ క్యాబిన్లో చెలరేగిన మంటలు. అర్ధరాత్రి 3 గంటల సమయంలో హుటాహుటిన వచ్చి మంటలు ఆర్పిన పలమనేరు ఫైర్ స్టేషన్ సిబ్బంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.